వాళ్ళ పిల్లలు, ఇప్పుడు మా పిల్లలు ఎలా ఉన్నారో అలా 3 తరాలు. కొన్ని కుటుంబాలు అయితే నేను అప్పుడు చూశాను 70sలో, ఇప్పుడు అలాగే ఉన్నారు. ఎటువంటి ఇన్కమ్ లేక తెచ్చింది తినడం, అప్పులు చేసుకోవడం, అదే బీదరికం. సుమారుగా 50 ఏండ్లైనా అదే బీదరికంలో అదే పాత పద్ధతిలో జీవిస్తూ ఉన్నారు. ఇది ఎందుకు చెప్తున్నానంటే మన ఏపీఎస్పిలో కష్టపడే తత్వం, నమ్మకం, ఒదిగి ఉండడం, ఈ మూడు నేను జాయిన్ అయినప్పటి నుంచి చెన్నయ్య గారి ఆ సెలక్షన్స్ వాళ్ళ తరం నుంచి దగ్గర దగ్గర కొన్ని ఏండ్లు నడిచింది అదే స్టైల్. అలాంటి తత్వంతో పైకి వచ్చారేమో అని కొంచెం ఆలోచిస్తే, టాలీ చేసుకుంటే అలా అనిపిస్తుంది. మీ అందరికీ చెప్పడం ఏంటంటే, కష్టపడే తత్వాన్ని సచ్చినంత వరకు వదలకండి. అలాగే ఆ ఒబీడియన్సీ అది కూడా ఉంటే అందరం చెన్నయ్యలాగా వాళ్ళ కుటుంబం వాళ్ళ వంశంలాగా పైకి వస్తామని అనుకుంటున్నా ప్రభు సాక్షిగా. నాకు మీరు మాట్లాడుతూ ఉంటే, మీ బ్రదర్స్ మాట్లాడుతూ ఉంటే రివైండ్ అవుతుంది నాకు. వెరీ గుడ్ అమ్మా, ఎక్కడున్నారు ఇప్పుడు? వచ్చారా? అరే రైట్ రైట్, ఓకే, తెలుసు తెలుసు. ఎందుకంటే అమ్మా, నేను నిన్న దగ్గర దగ్గర 3 అవర్స్ ఫంక్షన్లో ఉండి కొన్ని బాగా సక్సెస్ అయిన ఫ్యామిలీస్కి, ఇప్పటి వరకు పేదరికంలో ఉండే ఫ్యామిలీస్కి తేడా ఏంటని టాలీ చేసుకుంటే, దాంట్లో పైకి వచ్చిన వాళ్ళు మీరు నమ్మరు, కడప వాళ్ళకి ఐడియా ఉంటుంది, రోడ్డు మీద పుచ్చకాయలు కోసి ఒప్పులు అమ్మేది, మామిడికాయ కోసి ఆ ఒప్పులు అమ్మేది, సిగ్గుపడకుండా ఒకప్పుడు బాగా బతికిన కుటుంబాలు ఊర్ల నుంచి టౌన్కి వచ్చి ఇప్పుడు వాళ్ళ పిల్లలు బ్రహ్మాండమైన స్టేజ్కి వచ్చారు. అది మీరంతా చెప్తా ఉంటే మీ బ్రదర్స్ అంతా మరుదులు నాకు చాలా టాలీ అవుతూ సాటిస్ఫై అవుతున్నానమ్మా. కష్టపడింది ఎక్కడికి పోదని. అలాగే మీకు మంచి కోడలు, బహురాణి మీలే ఆప్కో, మీ గురించి చాలా చక్కగా చెప్పింది ఆమె. చాలా సంతోషం, అదృష్టవంతులు మీరు. ఇలాగే కలకాలం మీరు, మీ కుటుంబం, మీ మరుదులు సుఖంగా ప్రశాంతంగా ఉండాలని. అలాగే నా రిక్వెస్ట్ మీ బ్రదర్స్కి, ఈ బెటాలియన్ ఇంత ఇచ్చింది మీకు, మీరు కూడా తిరిగి ఎంతో కొంత ఇవ్వడానికి ప్రయత్నం చేయండి. అది ఏ రూపంలో అయినా కానీ ఆ స్కూల్స్, మీరు చదువుకున్న స్కూల్స్కి చాలా అవసరాలు ఉన్నాయి. ఇందాక మేనేజర్ గారు ఒక్కసారి ఉంటారు కదా, రేపు ఒక్క 10 మినిట్స్ అలా ఒకసారి స్కూల్కి విజిట్ చేయండి. మీకు తోచింది, మీకు సాటిస్ఫై అయింది, అక్కడ ఏం అవసరం అయిండేది. ఓకే. అలాగే మీ అందరికీ ఇక్కడ కూడా చాలామంది ఉన్నారు, ఈ తరానికి, చెన్నయ్య తరానికి చెందిన వాళ్ళు. వాళ్ళకి బుర్ర నిండా ఈ అనుభవాలు ఉంటాయి. నా రిక్వెస్ట్ ఏంటంటే, కష్టపడే తత్వాన్ని కొంచెం మర్చిపోయినారు అనుకుంటున్నా. దాన్ని దయచేసి మళ్ళీ రీకాల్ చేసుకోండి, రీకలెక్ట్ చేసుకోండి, మైండ్లో ఫీడ్ చేసుకొని మీ ముందు ఉండే తరానికి కూడా అది చొప్పిస్తూ చెన్నయ్య లాంటి వాళ్ళ ఫ్యామిలీని ఒక ఉదాహరణగా చెప్పండి. ఏదేదో మాట్లాడుకుంటూ ఉంటాం. ఇలాంటి విషయాలు ఈ జనరేషన్ పిల్లలకి కానిస్టేబుల్ కానీ ఆర్ఎస్ఐ గారు కానీ కొంచెం చెప్పి వాళ్ళందరిలో కష్టపడే తత్వాన్ని పెంచేలాగా చేయాలని కోరుకుంటూ ఈ కార్యక్రమంలో మన చెన్నయ్య గారి మిస్సెస్ పాత విషయాలు చాలా చక్కగా ఈరోజు జరిగినట్టుగా చెప్పారమ్మా. నేను చాలామంది అపాయింట్మెంట్కి వస్తుంటారు, వాళ్ళ పరిస్థితులు చూస్తుంటే మీకు వారంలోనే జాబ్ దొరకడం అంటే ఆ కాలంలోనే అదృష్టవంతులు మీరు. అది ఈ జనరేషన్ వాళ్ళకి తెలీదు. ఈరోజు ఇప్పుడు జరిగినట్టుగా చెప్పారమ్మా, చాలా సంతోషం. ముందు ముందు కూడా ఇలాంటి ఏమన్నా విషయాలు ఉంటే మీరు పంచుకుంటూ అందరినీ స్ఫూర్తిగా పొందేలాగా చేయాలని కోరుకుంటూ, ప్రభు ఆశీస్సులు మీ వంశానికి, మీ కుటుంబానికి ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.
Thank you sir. ఇంతవరకు.